Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మూడు కొమ్మల మామిడి చెట్టు అనే కథ చెప్పుకుందాం. పూర్వం శోణానదీ తీరాన ఒక అరణ్యానికి సమీపంగా ముగ్గురు అన్నదమ్ములు ఒక కుటీరంలో నివసిస్తూ ఉండేవారు. వారు గర్భదరిద్రులు. వారికున్న ఆస్తి అల్లా ఒక మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టుకు మూడు కొమ్మలు ఉండేవి. ఆ మామిడి చెట్టు వసంతకాలంలోనే విరగబూచి వేసవిలో గొప్ప ఫలాలను ఇచ్చేది. మూడు కొమ్మల ఫలాలను ముగ్గురు అన్నదమ్ములు కోసుకొని వాటిని విక్రయించి ఏడాది పొడుగునా ఏదో ఒక విధంగా జీవించేవారు. ఒక ఏడు మూడు కొమ్మల మామిడి విరగ కాసింది. చెట్టు కాయలు పండబారేదాకా రోజుకొకరు వంతున అన్నదమ్ములు రాత్రిళ్ళు కాపలా కాసేవారు. ఆ ప్రకారమే ఒక వెన్నెల రాత్రి పె పెద్దవాడు కాపలా కాస్తున్న సమయంలో ఒక పేద వృద్ధుడు కర్ర సహాయంతో నడుస్తూ చెట్టు వద్దకు వచ్చి ఆగాడు. ధర్మతండ్రి, ఆకలి దహించుకుపోతోంది, తినడానికి ఏమైనా ఇవ్వు, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు వృద్ధుడు. కాపలా ఉన్న పెద్దవాడికి ఏమీ పాలుపోలేదు. నేను నీ వంటి దరిద్రునే తాత, అయినా ఆకలిగా ఉందన్నావు కనుక ఆ కొమ్మకు గల ఫలాలు కడుపు నిండా తిని నీ ఆకలి బాధ తీర్చుకో, ఇదే నా కొమ్మ అన్నాడు పెద్దవాడు. వృద్ధుడు తన చేతికర్రతో పెద్దవాడి కొమ్మ నుంచి కొన్ని పళ్ళు పడగొట్టి వాటిని ఆరగించి, ప్రాణం దక్కించావు బాబు అంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు. మర్నాటి రాత్రి రెండోవాడు చెట్టుకు కాపలా కాస్తున్న సమయంలో ఈ వృద్ధుడే మళ్ళీ వచ్చాడు. ఆకలిగా ఉందన్నాడు. రెండోవాడు కూడా తన కొమ్మకు గల పళ్లను వృద్ధుడికి ఇచ్చాడు. మూడో రాత్రి ఇదే విధంగా వృద్ధుడు మూడోవాడి కొమ్మకు గల పళ్లను తిని వెళ్ళిపోయాడు. నాలుగోవాడు నాలుగో నాడు ఉదయం అన్నదమ్ముల ముగ్గురు గుడిసెలో ఉన్న సమయంలో వృద్ధుడు వారి వద్దకు వచ్చాడు. బాబుల్లారా, మీరు ముగ్గురు దయాపరులు, మీ రుణం ఉంచుకోవడం నాకు ఇష్టం లేదు. నా వెంట రండి, మీకు ప్రత్యుపకారం చేస్తాను అన్నాడు వృద్ధుడు. అన్నదమ్ములు సంతోషించి వృద్ధుడి వెంట బయలుదేరారు. వారు నది వద్దకు వచ్చేసరికి వృద్ధుడు పెద్దవాడికేసి తిరిగి, బాబు, నీ కోరిక ఏమిటి అన్నాడు. ఈ నదిలో ఉన్న నీరంతా పాలైపోయి ఆ పాలన్నీ నా సొత్తైతే నాకింక కావాల్సిందేమీ లేదు అన్నాడు పెద్దవాడు. అలాగే కాని అన్నాడు వృద్ధుడు. మరుక్షణం నదిలో ఉన్న నీరంతా పాలుగా మారిపోయింది. ఆ పాల కోసం ఎక్కడెక్కడి నుంచో జనం రాసాగారు. పెద్దవాడు అక్కడే నిలిచిపోయాడు. మిగిలిన ఇద్దరు అన్నదమ్ములతో వృద్ధుడు అరణ్యం వైపు వెళ్ళాడు. అరణ్య మధ్యానికి వచ్చాక వృద్ధుడు రెండో వాడితో, బాబు, నీ కోరిక ఏమిటి అన్నాడు. ఈ అడవి ఉన్న మేర సుక్షేత్రమైన పొలాలైపోయి అవి నావే అయితే నాకింక కావాల్సిందేమీ లేదు అన్నాడు రెండోవాడు. అలాగే కాని అన్నాడు వృద్ధుడు. మరుక్షణం అరణ్యం మాయమైంది. కనుచూపు మేరకు పచ్చని పైరు గల పొలాలు మాత్రమే ఉన్నాయి. రెండోవాడు అక్కడే నిలిచిపోయాడు.
మూడో వాణ్ణి వెంట పెట్టుకొని అరణ్య ప్రాంతం దాటి కొంత దూరం వెళ్ళాడు వృద్ధుడు. తర్వాత, బాబు, నీ కోరిక ఏంటి అని అడిగాడు. నాకు నీతిమంతురాలైన భార్య కావాలి అన్నాడు మూడోవాడు. అయితే నా వెంటరా అంటూ వృద్ధుడు దారితీశాడు. పోయి పోయి వారు అంతఃపురం చేరుకున్నారు. బంగారు తూగుట్టు గల రాజు, రాణి, రాకుమార్తె అంతఃపురంలో కూర్చొని ఉన్నారు. రాజా, నీ కుమార్తెను ఈ కుర్రవాడికిచ్చి పెళ్లి చేయి అన్నాడు వృద్ధుడు. అందుకు రాజు, అయ్యా, ఇదివరకే నా కుమార్తెను పెళ్లాడడానికి ఇద్దరు రాజకుమారులు పోటీ పడుతున్నారు. వారిలో ఎవరికివ్వాలో తేలకుండా ఉంది. అటువంటప్పుడు ఆ ఇద్దరినీ కాదని నా కుమార్తెను ఇతనికి ఎలా ఇస్తాను? మీరే చెప్పండి అన్నాడు. రాజా, నువ్వు పొరపడుతున్నావు. నీ కుమార్తెకు ఆ రాజకుమారుల కన్నా ఇతనే తగిన వరుడు. కావలిస్తే రుజువు చేస్తాను. ఇవాళనే ఆ ఇద్దరు రాజకుమారుల పేర ఈ కుర్రవాడి పేర మూడు మామిడి టెంకలు నాటించు. రేపటికి ఏ టెంక చెట్టై కాయలు కాస్తుందో అతడికి నీ కుమార్తెనివ్వు అన్నాడు వృద్ధుడు. ఒక్క రోజులో మామిడి టెంక నుంచి చెట్టు మొలిచి పళ్ళు కాస్తుందన్నది రాజు నమ్మలేదు. అయినా వృద్ధుడు చెప్పినట్టే చేశాడు. మర్నాటికల్లా మూడో వాడి పేర నాటిన టెంక మొలకెత్తడమే కాకుండా చెట్టై కాయలు కూడా కాసింది. ఒప్పందానికి కట్టుబడి రాజు తన కుమార్తెను మూడో వాడికిచ్చి పెళ్లి చేశాడు. వృద్ధుడు తన రుణం తీర్చుకుని తన దారిన తాను వెళ్ళిపోయాడు. రాజు మాట తప్పలేక తన కుమార్తెను గర్భదరిద్రుడికిచ్చి పెళ్లి చేశాడే కాని ఆయనకు తన అల్లుణ్ణి చూస్తే అవమానంగానే ఉండేది. అందుచేత మూడు రోజులు గడిచాక తన కూతుర్ని అల్లుణ్ణి రాజప్రాసాదం నుంచి వెళ్ళగొట్టించాడు. ఆ ఇద్దరు కాలినడకన తమ గ్రామంలోని పాత కుటీరం చేరుకొని అందులో దారిద్ర్యం అనుభవిస్తూ కాలం వెళ్ళబుచ్చసాగారు. ఒక సంవత్సరం గడిచింది. నది ఒడ్డున పేదవాడు పెద్ద పెద్ద మేడలు కట్టించాడు. పాలు దూర గ్రామాలకు కూడా పీపాలలో ఎగుమతి అవుతున్నాయి. వేల కొద్దీ జనం అతని కింద పనిచేస్తున్నారు. పెరుగు వ్యాపారం, వెన్న వ్యాపారం కూడా జోరుగా సాగుతుంది. ఒకనాడు పెద్దవాడి దగ్గరికి ఒక వృద్ధుడు వచ్చాడు. పెద్దవాడి దగ్గరే ఉండి నదిలోని పాలు పీపాల్లోకి కొలిచి పోయిస్తున్నాడు. బాబు, నోరెండిపోతుంది, ఆకలి దహించుకుపోతుంది, కాసిని పాలు తాగడానికి ఇప్పించండి అని దీనంగా అడిగాడు వృద్ధుడు. పెద్దవాడు ముసలివాడికేసి కోపంగా చూశాడు. అతను వృద్ధుణ్ణి గుర్తించకుండానే, ఇలా అందరికీ పాలు పందేరం చేసుకుంటూ పోతే ఇక నా వ్యాపారం సాగినట్లే, పో ఇక్కడి నుంచి అని కసిరాడు. మరుక్షణం నదిలో ఉన్న పాలు నీరైపోయింది. అక్కడ వెలసిన మేడలు మిద్దెలు అదృశ్యమయ్యాయి. మర్నాడు రెండోవాడు తన పొలాలలో ధాన్యం నూర్పిళ్ళు చేయిస్తున్నాడు. పెద్ద ధాన్యపు రాశి కొండ ఎత్తున ఉంది. వృద్ధుడు రెండోవాణ్ణి సమీపించాడు. బాబు, ముసలివాణ్ణి, ఇంత గంజి కాసుకు తాగుతాను, ధర్మప్రభువులు కాసిని ధాన్యం ఇప్పించండి అని అడిగాడు. రెండోవాడు కూడా వృద్ధుని గుర్తించలేదు. పోయి ఎక్కడైనా కష్టపడి పనిచేసుకోకుండా ముష్టికి వచ్చావా? ధాన్యం తేరగా వచ్చిందనుకున్నావా? పద పద అని కేక వేశాడు రెండోవాడు.
మరుక్షణం పొలాలు మాయమయ్యాయి. ధాన్యపు రాశి, గడ్డివాములు అదృశ్యమైపోయాయి. చుట్టూ దట్టమైన అడవి మాత్రమే ఉంది. మూడోవాడు మూడోవాడు ఉంటున్న గుడిసె వద్దకు వచ్చాడు వృద్ధుడు. బాబు, అతిథిని పిడికెడు అన్నం పెట్టించండి అన్నాడు. మూడోవాడు గాని వాడి భార్య అయిన రాజకుమార్తె గాని వృద్ధుణ్ణి గుర్తించలేదు. లోపలికి రా తాత, కానీ నీకేం పెట్టగలం? కుండలో ఇంత గంజి ఉంది, మాతో పాటు నువ్వు కూడా అదే తాగుదూగాని అన్నారు వాళ్ళు. ముగ్గురు భోజనానికి కూర్చున్నారు. మూడోవాడి భార్య గంజి కుండ తెచ్చి మధ్యలో పెట్టి మూత తీసింది. ఆ కుండలో నుంచి వేడివేడి పదార్థాలు షడ్రసోపేతమైనటువంటివి తెడ్డు వెంట పైకి వచ్చాయి. తీరా చూస్తే చేతిలోది తెడ్డి కూడా కాదు, వెండి గరిటె. కుండ కాస్త బంగారు పాత్రగా మాయమై మారిపోయింది. ఆశ్చర్యంలో దంపతులు వృద్ధుడేమైంది గమనించలేదు. అతని కోసం చుట్టూ చూసేసరికి తన మామూలు గుడిసెకు బదులు మహారాజులుండే సౌధం కనిపించింది. ఎక్కడ చూసినా మణులు, మాణిక్యాలు, ఖరీదైన దుస్తులు కనిపించాయి. అప్పుడు వాళ్ళు ఆ వృద్ధుడు ఎవరైనది గ్రహించారు. తమకు ఇంత మేలు చేసిన వాడు కనబడకుండా పోవడం వారికి కొంత విచారం కూడా కలిగించింది. ఆనాటి నుంచి ఆ దంపతులు చేతనైనంతలో దాన ధర్మాలు చేస్తూ ఆ రాజసౌధంలో ఎటువంటి లోటు లేకుండా కలకాలం సుఖంగా కాపురం చేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.